ఓం శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారాలండి. ఈరోజు మనం లంగర్ గురించి మాట్లాడుకుందామండి. అయితే నేను ఫస్ట్ వీడియో పెట్టాను లంగర్ గురించి. చాలామంది గురువుగారు మాకు కొంచెం వివరంగా చెప్పండి, లంగర్ అనేది ఏంటి, దీని వివరంగా చెప్పండి గురువుగారు అని అడుగుతున్నారు. అయితే ఈ లంగర్ అనేది మనకు లాల్ కితాబ్ లోపట, మళ్ళీ మనకు కొన్ని గంధాల లోపట, అంటే నాడీ గంధం లోపట, మనకు చాలా గంధాలల్లో ఈ లంగర్ గురించి బాగా చెప్పారండి. అయితే మనకు ఈ లంగర్ అంటే పడవను ఆపే లంగర్ అంటారు. ఈ లంగర్ గురించి చెప్పాలంటే ఎవరికైతే ధనాకర్షణ లేదో, జనాకర్షణ లేదో, వ్యాపారంలో వాళ్ళకు అభివృద్ధి లేదో, పిల్లలకు చదువు రావడం లేదో, తర్వాత వాళ్ళు చేసే పని లోపట వాళ్ళకి మంచి సక్సెస్ లేదో, వాళ్ళందరూ చేయవలసింది ఏంటంటే లంగరు ధరించడం వాళ్ళు చేయాలి. అయితే మనం ఇది ఏంటి, ఈ లంగర్ ధరించడం వల్ల లాభాలు ఏంటంటే, లంగరు లోపల ఏదో తెలియని శక్తి. ఎందుకంటే లంగర్ ఆకారం అంటే, లంగర్ అంటే ఇప్పుడు మనం పడవను ఎలా అయితే ఆపుతుందో అంత శక్తి అనేది లంగరుకు ఉంటుంది. అయితే ఈ లంగరు ఎవరైతే మెడలేసుకుంటారో వాళ్ళకు శని బాధలు కూడా ఉంటాయి. అయితే కొంతమంది జాతక చక్రం లోపల వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు శని, తర్వాత గురువు, తర్వాత బుధుడు, తర్వాత శుక్రుడు, తర్వాత రాహు, ఇలా కొన్ని గ్రహాలు వాళ్ళకు అనుకూలంగా ఉంటాయి. దానివల్ల వాళ్ళకి ఏమైతే అంటే ధనాకర్షణ ఉంటుంది, జనాకర్షణ ఉంటుంది. అయితే మనకు కొన్ని మన జాతక చక్రంలో గ్రహ బలం అనేది తక్కువ ఉన్నది అనుకునే వాళ్ళు మీరు లంగర్ లాకెట్ ధరించండి. తర్వాత మీ పిల్లలకు చదువు రావడం లేదు అనుకున్నప్పుడు లంగర్ లాకెట్ ధరించండి. ఎందుకంటే మనకు ఈ లంగర్ అనేది మనం ఏదైతే అనుకోని వేసుకుంటామో అది అనేది ఈ లంగర్ శక్తి ఏంటంటే అది ఆకర్షించుకుంటుంది. మనం ఏమనుకుంటున్నాం, ధనం రావాలనుకుంటున్నాం, ధనం కావాలి అనుకుంటున్నాం, ధనం వస్తలేదు, ధనం కావాలి అనుకుంటున్నాం, అప్పుడు ఈ లంగర్ వేసుకోండి. ధనాన్ని ఆకర్షించుకునే అంత శక్తి అనేది ఈ లంగర్కు ఉంటుంది. తర్వాత మనకు వ్యాపారం నడుస్తలేదని మనం వేసుకుంటున్నాం అనుకో, వ్యాపారాన్ని ఆకర్షించుకునే అంత శక్తి ఈ లంగర్కు ఉంటుంది. తర్వాత మనం ఏ కోరిక అనుకుంటున్నామో వాళ్ళు ప్రతి ఒక్కరూ, మేమేందనంటే వెండిలా ఇది మేము అమావాస్య రోజు కొన్ని లాకెట్లు చేయించాము, కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి పంపిస్తాము. ఈ లంగర్కి అనేది ఏంటంటే ఆకర్షణ శక్తి అనేది ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు మనకు బుద్ధి బలం లేదు, మనం బుద్ధి బలం బాగుండాలి అనుకొని వేసుకుంటాం అనుకో, మనకు బుద్ధి బలం పెంచుతుంది. మనకు ధన ఆకర్షణ, డబ్బును ఆకర్షించే అంత శక్తి అనేది లంగర్కు ఉన్నది. కాబట్టి ధనాన్ని ఆకర్షించుకోవాలి, ధనం సంపాదించాలి, మనం మంచి పొజిషన్కి వెళ్ళాలి అనుకునే ప్రతి ఒక్కరూ ఈ లంగర్ లాకెట్ని ధరించండి.
తర్వాత ఇంకొకటి ఏంటంటే పిల్లలకు చదువు వస్తలేదు, జ్ఞాపక శక్తి తక్కువ ఉన్నది అన్నప్పుడు వాళ్ళ జాతక చక్రంలో బుధుడు వాళ్ళకు అనుకూలంగా లేడు. అప్పుడు మళ్ళీ అప్పుడు మనం ఏం చేయాలంటే బుధుడికి సంబంధించిన రత్నం ధరించవచ్చు. తర్వాత మళ్ళీ మీరు ఏంటంటే లంగర్ ధరించండి. లంగర్ మీ పిల్లల మెడలో వేయండి. ఇది మీకు ఏంటంటే ధనాకర్షణ, జనాకర్షణ, జ్ఞాపక శక్తి, మనం ఏదైతే అనుకుంటున్నామో అప్పుడు మనం సక్సెస్లో ఉంటాం. మనం ఏది అనుకోనైతే లంగర్ వేసుకుంటారో వాళ్ళు 100% సక్సెస్లో ఉంటారు. ఓకేనండి. ఇది లంగర్కున్న చాలా ముఖ్యమైనది ఏంటంటే ఈ లంగరు మనం కొన్ని కొన్ని అంటే అన్ని తిథులలో కాకుండా ఎప్పుడైనా మనం అమావాస్య రోజు తయారు చేయించిన లంగరుకు చాలా బాగుంటుంది. అయితే ఒక అమావాస్య రోజు ఈ లంగర్ని మీరు ధరించవచ్చు. గురువారం, శుక్రవారం కూడా మీరు ఈ లంగర్ని ధరించవచ్చు. ఓకేనా అండి. గురువారం ధరించండి, శుక్రవారం ధరించండి, అమావాస్య తిథి రోజు ధరించండి లంగరు. ఒకవేళ మీకు కావాలి అనుకున్న వాళ్ళు మీరు మాకు ఫోన్ చేయండి, మీకు మేము కొరియర్లో పంపిస్తాము. ధన ఆకర్షణ జరగాలి, మాకు జన ఆకర్షణ జరగాలి, మా పిల్లలు బుద్ధి బలంతో ముందుకెళ్ళాలి, మంచి చదువు రావాలి అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ లంగర్ని ధరించండి, మంచి సక్సెస్లో ఉంటారు. ఈ లంగర్ కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి, మేము పంపిస్తాము. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలు.